హాయ్ అండి అందరికీ, welcome back to my channel. So first of all నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో చాలా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఓకే బాగానే వస్తున్నాయి, కానీ లైక్స్ ఇవ్వడం లేదు. ప్లీజ్ దయచేసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ 10 మందికి ప్రమోట్ చేస్తుంది. సో వాళ్ళకు నచ్చితే వాళ్ళు కూడా లైక్ చేస్తారు, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో bigg boss గురించి నేను అప్పుడప్పుడు వీడియోస్ అనేవి చేస్తున్నాను కదా. సో ఇవాళ ఈ bigg boss సీజన్ 8 గురించి ఒక వీడియో మీ ముందుకు తీసుకొని వచ్చాను. అదేంటంటే కన్ఫర్మ్గా ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనము. సో మీరే చెప్పండి, ఆడియన్స్ అందరిని అడుగుతున్నాను, ఎంటర్టైన్మెంట్ మీకు సరిపోతుందా? సో బిఫోర్ సీజన్స్తో పోల్చి చూస్తే ఎంటర్టైన్మెంట్ అనేది కొంచెం తగ్గింది అని అనిపిస్తుంది నాకు. నాకు తెలిసి అందరి ఒపీనియన్ ఇదే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ముందు సీజన్లో అయితే కనుక బాగా, ఇప్పుడు సన్నీ ఉన్నాడు కదా అప్పుడు, సో ఆ సీజన్లో అయితే కనుక సన్నీ విన్ అయిన సీజన్లో అయితే ఎంటర్టైన్మెంట్ చాలా బాగుండింది. అది కాక ఫస్ట్ సీజన్ అయినా కావచ్చు, సెకండ్ సీజన్ అయినా కావచ్చు, థర్డ్, ఫోర్త్, ఇలా ఎంటర్టైన్మెంట్ అయితే చాలా ఉండింది. ఇప్పుడు ఆడియన్స్ బిగ్ బాస్ని ఎందుకు చూస్తారు? సో ఏదొకటి ఒక నేర్చుకోవడం వల్లనో లేదంటే ఎంటర్టైన్మెంట్ పరంగా ఎక్కువ మంది చూస్తుంటారు. సో ఈ bigg boss సీజన్ 8 అయితే ఎంటర్టైన్మెంట్ పరంగా తగ్గింది అని నేను అనుకుంటున్నాను. దయచేసి bigg boss గారు, మీరు గన ఈ వీడియో చూస్తే మాకు కొంచెం ఎంటర్టైన్మెంట్ డోస్ని పెంచండి అని అనుకుంటున్నాను. సో సండే ఫండే అని వస్తుంది కదా, ఆ రోజు ఒకరోజు కొంచెం మేము బాగానే నవ్వుకుంటున్నాము. సో ఆ టాస్క్లు, గేమ్స్ పెడతారు మీరు, నాగార్జున గారికి చెప్తున్నా ఇది. సో అక్కడైతే కొద్దిగా డ్యాన్స్ వేయడం వల్ల కావచ్చు, సో వాళ్ళ బిహేవియర్ వల్ల కొంచెం ఎంటర్టైన్మెంట్ పరంగా బాగానే ఉంది. కానీ మిగతా డేస్లో అయితే ఎంటర్టైన్మెంట్ అసలు లేదు అనిపిస్తుంది. So first of all Bigg Boss season 8లో హౌస్లో ఎంటర్టైన్మెంట్ వచ్చేలాగా కంటెంట్ను మా ప్రేక్షకులకు ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది అడుగుదామని నేను ఈ వీడియో చేశాను. అలాగే bigg boss సీజన్ 8లో ఫస్ట్ ఎలిమినేటెడ్ అయితే పాపం బేబక్క ఎలిమినేట్ అయింది కదా. రీజన్ వచ్చేసి కుక్కర్ వల్ల ఎలిమినేట్ అయింది. సెకండ్ అయితే శేఖర్ బాషా అయ్యాడు కదా. సో ఏదో కుళ్ళు జోకులు వేయడం వల్ల అది నచ్చడం లేదంట, దానికి నామినేట్ చేయడం జరిగింది. సో దానికి ఎలిమినేట్ చేయడం కూడా జరిగింది. సో థర్డ్ వీక్లో అయితే అభి బాగానే ఆడుతున్నాడు 2 వీక్స్. సో థర్డ్ వీక్లో వచ్చేసి బిగ్ బాస్ను కొంచెం అనకూడని మాటలు అనడం, ఏదో తిట్టడం, bigg boss బాగా హర్ట్ అయ్యాడు. సో ఎలిమినేట్ చేశాడు. సో ప్రేక్షకులు ఓట్లు కూడా తగ్గాయి, అందుకనే ఎలిమినేట్ అయ్యాడని నాగార్జున గారు చెప్పారు. సో యాజ్ యూజువల్ నాకైతే మెయిన్ రీజన్ అయితే ఇదే అనిపిస్తుంది. సో బిగ్ బాస్ని పాపం అనకూడని మాటలు అనడం వల్ల హర్ట్ అయ్యాడు, సో ఎలిమినేట్ అయ్యాడు అని అనిపిస్తుంది. సో ఏది ఏమైనా ఇప్పుడు ఎవరొకరు ఎలిమినేట్ అవ్వక తప్పదు, ఎందుకంటే ఇది ఒక రియాలిటీ గేమ్ షో. సో ఒక 4 months 3 months అంటే 3 to 4 months మధ్యలో ఈ గేమ్ అనేది అయిపోతుంది. సో కాబట్టి ఒక వీక్లీ మంత్స్ ఒకరు అనేది ఎలిమినేట్ అవ్వాలి, అది కంపల్సరీ. కాబట్టి ఎవరొకరు ఎలిమినేట్ అవ్వక తప్పదు. లాస్ట్ టాప్ 5లో అయితే 5 మందే ఉంటారు, 5 మెంబర్సే ఉంటారు. సో అందులో ఒకరైతే విన్ అవుతారు, యాజ్ యూజువల్ మనకు అందరికి తెలిసినది. కాబట్టి ఒకరొకరిని ఒకరొకరిని ఎలిమినేట్ చేసుకుంటూ పోతారు. సో దానికి రీజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనుకుంటారు. సో మనము దానికి ఏం చెప్పలేము. సో ఇంకొకటి ఏంటిదంటే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎంటర్టైన్మెంట్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి అని మెసేజ్ పెట్టండి. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కూడా పెట్టండి. Bye bye. Video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.